G twenty four into seven న్యూస్కి స్వాగతం. ఫేక్ సర్టిఫికెట్స్ కేసుకు సంబంధించి జోగులాంబ గద్వాల్ జిల్లాలో గద్వాల్ టౌన్ స్టేషన్ నందు ఈ రోజు ఉదయం డి.ఎస్పీ శ్రీ వై మోగిలయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మీడియాకు వివరాలను వెల్లడించారు.
ఫోటో తీస్తున్నా.
నాగరాజు ఎంట్రన్స్ అటెంప్ట్ చేసిండు ఫేక్ సర్టిఫికేట్స్ తోటి, బట్ జాబ్ రాలేదు. బట్ ఇందులో కీలకంగా ఏంటంటే నాగరాజు మీడియేషన్ చేసి ఆన్ కమిషన్ బేసిస్లో మిగతా వాళ్ళకు కూడా సర్టిఫికేట్ ఇప్పించిందని తెలిసింది. దాన్ని బేస్ చేసుకుని ప్రైమా ఫేసి ప్రూవ్ అయింది కాబట్టి లీగల్
నాగరాజు ఎక్కడ సార్? ప్రాపర్ ప్రాపర్ ఎక్కడ
అచ్చంపేట
సార్? దాంట్లో నరేష్ ఎవరో మాకు తెలియదు
అట్లా
సార్, ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ నుంచి చేసినారు కదా, ఏమన్నా రికవర్ చేస్తారా?
చెప్తా చెప్తా
నా ఫోన్ కింద పెట్టు.
ఏమన్నారు? రాస్తాం మేము, కన్సర్న్ డిపార్ట్మెంట్కు రాస్తాము. వాళ్ళు ప్రొసీజర్లు ఏమైతే ప్రాపర్ ప్రొసీజర్ ఉందో దాన్ని ఫాలో అవుతాం.
సార్. ఒకసారి ఆ సర్టిఫికెట్స్ మాకు చూపించారు సార్. శాలరీ కూడా ఏమన్నా రికవర్ చేస్తారా సార్ అతను?
మేము డిపార్ట్మెంట్కి రాస్తాం కదా, అది దేని ప్రొసీజర్ ఉంటే అది చేస్తాం.
సార్ ఇంకా ఎంతమంది దొరకవచ్చు అనుకుంటున్నారు
అది కన్ఫామ్గా అది కోర్టుతో బట్టి వెళ్తుంది. నిజంగా పది మంది వెళ్ళొచ్చు, ఐదు మంది వెళ్ళొచ్చు, ముగ్గురు వెళ్ళొచ్చు, నలుగురు వెళ్ళొచ్చు. ఎంతమంది తప్పు చేస్తే అంతమంది. ఇప్పుడు ఇది చైన్ లింక్ తప్పు ఒకరిలో ఎక్కువ రోజులు దాగుతుంది కానీ నలుగురు చేస్తే ఎక్కువ రోజులు దాగదు కదా. ఇప్పుడు ఒకరు నుంచి ఒకరు చేస్తే డెఫినెట్లీ ఈయన ద్వారా ఆయనకు, ఆయన ద్వారా ఆయనకు అందరినీ బయట పెట్టాలి.
ఈ బాలకృష్ణ సెల్ ఫోన్లో మొత్తం అన్ని యూనివర్సిటీలకు సంబంధించిన
ప్రాపర్ ఎవిడెన్స్ ఉంటేనే దాన్ని బేస్ చేసుకునే ప్రొసీడ్ అవుతుంది చట్ట ప్రకారం.
లోపల ఉన్నారు,
లేదు లేదు లేదు
లో లోపల ఉన్నాడులే సార్. ఎందుకు
లేదు లేదు
మేము చూపిస్తాం సార్ మీ పర్మిషన్.
ఆఫ్ చేయండి.
ఈ మహాశివరాత్రి సందర్భంగా శ్రీకాళహస్తి వారి దేవస్థానము వారి సహకారంతో భక్తులకు మెరుగైన ప్రయాణ సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో రకరకాల సమావేశాల్లో పాల్గొని గతంలో స్వర్ణముఖి నది వరకు, స్వర్ణముఖి పాయింట్ వరకే కాళహస్తి తిరుపతి బస్సులు ఆపరేట్ చేసేవాళ్ళము. ఇప్పుడు ఒక ట్రాఫిక్ దృష్ట్యా ఏపీ సీడ్స్ దగ్గర ఒక ప్రత్యేకమైన స్థలమును కేటాయించి కాళహస్తి తిరుపతి నాన్ స్టాప్లన్నీ అక్కడి నుంచి ఆపరేట్ చేయమని తెలియజేయడం జరిగింది. ఆ ప్రకారం అక్కడి నుంచి ఆపరేట్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి భక్తులకు శ్రీ కాళహస్తి దేవస్థానం వారు ఫ్రీ బస్సులు అరేంజ్ చేసి పొన్నాలమ్మ గుడి మీదుగా జల వినాయక స్వామి గుడి వరకు భక్తులను చేరవేయడం జరుగుతుంటుంది. మార్పును గమనించి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము. పోతే ఈ శివరాత్రికి భక్తులకు మెరుగైన సేవలు అందించాలనే ఉద్దేశంతో కాళహస్తి తిరుపతి మధ్య నలభై బస్సులు, కాళహస్తి చెన్నై మధ్య తొమ్మిది బస్సులు, కాళహస్తి పిచ్చాటూరు మధ్య పది బస్సులు, కాళహస్తి గుడిమల్లం రెండు బస్సులు, కాళహస్తి నాయుడుపేట మూడు బస్సులు తిప్పుతూ ప్రయాణికులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది కాకుండా యథావిధంగా మిగతా రూట్లో తిరిగే బస్సులన్నీ యథావిధంగా తిరుగుతుంటాయి. ప్లస్ జనాలను జనాల రద్దీకి అనుగుణంగా ఎక్కడ బస్సులు అవసరమైతే అక్కడ బస్సులను ఏర్పాటు చేసి ప్రయాణికులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడడం జరుగుతుంది. కాబట్టి భక్తులన్నీ ఇది గమనించాలి, మాకు సహకరించాలి. ఆర్టీసీ బస్సుల్లోనే ప్రయాణించి ఆర్టీసీ అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటున్నాను.
ఈ నూక్ అండ్ కార్నర్ దీనిలో ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నా ఈ ఫేక్ సర్టిఫికేట్ తీసుకొని ప్రభుత్వం నుంచి ఎవరు లబ్ధి పొందినా కానీ ప్రతి ఒక్కరిని ఫిక్సప్ చేస్తాము. ప్రతి ఒక్కరి మీద అలా రాంగ్ఫుల్ గెయిన్ పొందిన వాళ్ళ మీద లీగల్గా యాక్షన్ తీసుకోబడుతుంది.
ఇప్పుడు ఎంత పర్చేజ్ చేశారు సర్టిఫికేట్ ఎంత కొన్నారు?
వాళ్ళు అంటే ఒక్క సర్టిఫికేట్ వచ్చేసి నైంటీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ ట్వంటీ వరకు అని చెప్తున్నారు అప్రాక్సిమేట్లీ. మేబీ డిఫరెంట్ యూనివర్సిటీ నుంచి వచ్చేవి ఫేక్ సర్టిఫికేట్స్ అయినా కానీ కొనేది ఒక పదివేలు అటు ఇటు ఉండొచ్చు, బట్ ప్రాపర్గా వెరిఫై చేస్తాం.
అంటే రీసెంట్గా నూట ఇరవై మంది టీచర్లు కూడా తొమ్మిది పది కొన్నారు సర్టిఫికేట్.
అంటే ఈ కేసులో అయితే ఇది బయటపడ్డది. దీన్ని బేస్ చేసుకుని ఇదంతా చైన్ లింక్ ఎవిడెన్స్. ప్రతిదీ దేన్ని ఏమి వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. ఎందుకంటే యాజ్ ఏ పోలీస్ ఆఫీసర్గా, యాజ్ ఏ ఐఓగా ప్రతిదీ nook and corner, each and everything తీగలాగితే డొంకంతా కదిలినట్టు అందరినీ లాగుతాం చట్టపరంగా యాక్షన్.
సార్, ఒకటే ఒకటే అపార్ట్మెంట్లో ముగ్గురు జాయిన్ అయినారంట సార్ అగ్రికల్చర్లో.
డీటెయిల్గా డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
మీరేమో ఒక్కరే అంటున్నారు.
మాకు ఇప్పుడు కదా తెలిసింది అది, బట్ డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఆన్ పేపర్ మీద ముగ్గురు జాయిన్ అయినట్టున్నారు అనుకోండి, ఆ ముగ్గురు మీద కూడా
జాయిన్ అయిన వాళ్ళు ఇదే సర్టిఫికేట్ పెట్టినని మనకు ప్రూఫ్ రావాలి కదా.
ముగ్గురి మీద కూడా యాక్షన్
ఇప్పుడు ఎవరైతే ముగ్గురు జాయిన్
అది
తీసుకోవాలి.
ఎవరైతే జాయిన్ అయినరో ఆ సర్టిఫికెట్లు వీళ్ళే, ఈ సర్టిఫికెట్ వీళ్ళే సర్టిఫికెట్లు సబ్మిట్ చేసిరని చెప్పేసి కన్సర్న్ డిపార్ట్మెంట్ మాకు సర్టిఫికేట్ రావాలి కదా.
కేసులోనే కదా సార్.
ఇప్పుడు కన్సర్న్ డిపార్ట్మెంట్ నుంచి కంప్లైంట్ ఇచ్చారు కదా, ఇప్పుడు ఫలానా అతను forge document, fake document, fake సర్టిఫికేట్స్తో job join అయ్యిండు, is under suspension.
అదే సస్పెన్షన్.
ఇప్పుడు
ये डाउट कैसा है साहब आपको? फेक डॉक्यूमेंट्स, फेक सर्टिफिकेट है, वो डाउट कैसा है?
ये डाउट नहीं है, उन लोगों को वेरीफाई करें, जब वेरीफाई करते ना
जी जी इनके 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 साल के बाद पकड़ने आ रहे
సార్ సార్ ఒకే ఇంట్లో ముగ్గురు జాయిన్ అయినారు కదా సార్. మీరేమో ఒక్కరి మీదే కేసు అయింది నరేష్ అంటున్నారు.
నారాయణపేటలో ఆల్రెడీ.
నారాయణపేటలో, తర్వాత ఈ ఒక ఆయన సుసేష్ చంద్రుల్లో.
నాకు నేను
మా దగ్గర ఉన్న కేసులో వీళ్ళని చేస్తున్నాం. ఇప్పుడు డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే ముగ్గురు కాదు నలుగురు జాయిన్ అయినా కానీ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, దాని లింక్తోనే ఎంతమంది జాయిన్ అయ్యారు, ఎంతమంది జాబ్ వచ్చింది ఈ ఫేక్ సర్టిఫికేట్ ద్వారా ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ను తీసుకొచ్చి లీగల్ కస్టడీలో తీసుకుంటాము, లీగల్ అయిపోతుంది.
సార్, మొత్తం వ్యవసాయ శాఖనే ఎంచుకోవడానికి గల ప్రధాన కారణం ఏంటి సార్? ఇట్లా వ్యవసాయ శాఖ కూడా వీళ్ళతో ఈ సర్టిఫికేట్, ఫేక్ సర్టిఫికేట్లు ఇస్తున్న వ్యక్తులతో వ్యవసాయ శాఖ వాళ్ళకి ఏమైనా సంబంధాలు ఉన్నాయా సార్?
అట్లా అట్లా ఇంకా.
వ్యవసాయ శాఖకు వాళ్ళు వాళ్ళే కంప్లైంట్ చేశారు. వ్యవసాయ శాఖలో డూప్లికేట్ సర్టిఫికేట్ ద్వారా జాబ్ పొందిరు అనే ఉద్దేశంతో వాళ్ళు వెరిఫై చేసిన తర్వాత వ్యవసాయ శాఖకు సంబంధించిన అసిస్టెంట్ డైరెక్టర్ గారే కంప్లైంట్ చేశారు.
అంటే ఎక్కువ శాతం వ్యవసాయ.
సంబంధించిన పర్సన్స్ ఉన్నా కానీ చట్టం ఎవరికి చుట్టం కాదు కదా, అందరి మీద యాక్షన్.